అన్నా ఏం చేస్తుంటారు మీరు?
కార్పెంటర్ అన్న.
కార్పెంటర్. ఏంటి ఎలా ఉన్నాయి పనులు?
ఈ పర్వాలే ఇప్పుడు కాస్త, ఇప్పుడే మొదలవ్వాల, అంతకుముందు లేవు పనులు, అల్లాడిపోతున్నాం.
అల్లాడిపోతున్నారు.
ఇసుక లేక, పనులు లేక, తినడానికి కూడు లేక అల్లాడిపోయాం. ఒకరోజు తింటే ఒక పూట ఆగవలసి వస్తుంది.
ఏంది మరి ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు, మరి ఎలా అనిపిస్తుంది మీకు అసలు ఇక్కడ?
బాగానే ఉంది ఇప్పుడు. ఇప్పుడే వచ్చి భోజనం చేస్తున్నాను నేను. ఇక్కడ పక్కన పని సందులో ఐదు రూపాయలు పెడితే అన్నా క్యాంటీన్ భోజనం పెడతానంటే వచ్చామన్నా.
అన్న మరి ఇదే భోజనం మీరు బయట చేయాలంటే ఎంత అవుతుందన్న మీకు?
డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు అవుద్ది.
డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు అవుతుంది. మరి ఇప్పుడు ఐదు రూపాయలకి పెట్టే భోజనం మీకు ఏమేమి ఇస్తున్నారు మీకు అందులో?
ఇవ్వండి సాంబార్ ఒకటినా, బంగాళదుంప కూర, కొంచెం చట్నీ, పెరుగు ఇస్తున్నారు. పర్వాలేదు, ఐదు రూపాయలు ఆ మాత్రం అంటే.
మరి ఐదు రూపాయలకి మరి అన్నం పెడుతున్న Chandrababu naidu గారికి అసలు మరి గతంలో జగన్మోహన్ రెడ్డి ఈ క్యాంటీన్ ఎందుకు తీసేశారంటారు? అంతకు మొదలు అన్న క్యాంటీన్ చూసారా మీరు ఎప్పుడైనా?
చూసాం, అన్నా క్యాంటీన్ చూసాం. తీస్తారు మళ్ళీ బాలకృష్ణ పెట్టాడు, అంతకుముందు తీస్తారు, ఇక్కడే పెట్టారు ఈ ఏరియాలోనే.
సరే, ఇప్పుడు ఈ అన్న క్యాంటీన్ అనేది పెట్టిన తర్వాత మీకు ఎలా ఉపయోగపడుతుంది అన్న ఇది?
ఇవాళ కన్నా వచ్చింది, బాగానే ఉంది. మేము క్యారేజ్ పొద్దున్నే తీసుకొచ్చుకోలేకపోయిన పొజిషన్లో తింటున్నాం ఇక్కడ ఐదు రూపాయలు పెట్టి.
సార్ మాకు రోజు సాయంకాలం ఉదయం ఇక్కడ రెండు రెండు ఇడ్లీ మూడు ఇడ్లీ ఇరవై రూపాయలు బయట.
బయట
ఒక్క టీ తాగితే పది రూపాయలు. అంటే ఇక్కడ టీ ఉందో లేదో నేను చూడలేదు. ఇక్కడ ఇడ్లీ అవన్నీ ఉంటాయి కదా, ఆ ఇరవై ముప్పై రూపాయలు మిగులుతాయి. మళ్ళీ డెబ్బై మధ్యాహ్నం పూట డెబ్బై ఎనభై రూపాయలు మళ్ళీ అన్నం పెట్టాలి కదా సార్, ఆ డెబ్బై రూపాయలు మిగులుతాయి. సాయంకాలం కూడా ఇక్కడ ఉండే వాళ్ళకి మళ్ళీ అన్నం పెడుతుంటే డెబ్బై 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 నూట నూట నలభై ఒక ముప్పై రూపాయలు నూట యాభై రూపాయలు ప్లస్ పాయింటే కదా ఒక పేదోడికి బాగుంటుంది కదా.
అన్న మరి ఇప్పుడు గతంలో మీరు ఈ అన్న క్యాంటీన్లు చూసారా అసలుకి ఎప్పుడైనా సరే? ఇంతకు మొదలు అన్న క్యాంటీన్లు
చూసాం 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 అప్పుడు బాగానే ఉంది.
అప్పుడు ఎలా ఉంది?
మరి ఐదు రూపాయలు అన్నం ఎట్లా ఉంటుంది సార్ చెప్పండి? మనకు అన్నీ రావంటే వస్తాయా చెప్పండి?
అసలు ఐదు రూపాయలకి పెట్టే అన్నం పిడికిడి కూడా పెట్టడం లేదు, ఏం పెడుతున్నారు? నాలుగు వందల యాభై గ్రాములు ఒక మనిషికి ఏం సరిపోయిద్ది అని చెప్పి మరి YCP నాయకులు మాట్లాడుతున్నారు బాబాయ్.
వాళ్ళు ఎందుకంటే వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు ఎందుకంటే ఇది కూడా లేకుండా చేయటానికి మాట్లాడతారు. వాళ్ళు వాళ్ళు పెట్టరు, పెట్టే వాళ్ళు పెట్టనివ్వరు. ఇదే ఆలోచనగా వాళ్ళు పెట్టరు, పెట్టే వాళ్ళని ఏదో ఒకటి అంటారు.
అంటే ఇక్కడ బాబాయ్ బాబాయ్ ఇక్కడ మీకు ఈ ఐదు రూపాయల అన్నం అనేది సరిపోయిద్ది అంటారా మీకు?
అయ్యా ఇప్పుడు ఐదు రూపాయలు అన్నం అంటే మా బోటి వాళ్ళకి సరిపోద్ది, కుర్రోళ్ళు ఉండారు. ఇప్పుడు మళ్ళీ ఒక ఐదు తీసుకుంటే వాళ్ళకి పెడతారుగా, మళ్ళీ టికెట్ తీసుకుంటే మళ్ళీ పది రూపాయలు పెడతారు కదా స్వామి. మరి ఇంకంత మాత్రానికి మరి ఇంకా ఆయన వాళ్ళు నాలుగు వందల గ్రాములు మూడు వందల గ్రాములు అంటే మా బోటి వాళ్ళకి సరిపోద్ది, కుర్రోళ్ళు ఉండరు అసలు పిల్లగాళ్ళకి. వాళ్ళు మరి
మరి గడిచిన ఐదు సంవత్సరాలు ఈ క్యాంటీన్లు ఎందుకు పెట్టలేదు అంటారు వాళ్ళు? మరి
ఎందుకులో మరి ఇంక అది నువ్వు chandrababu naidu గారు పెట్టిన పథకాలు నేను పెట్టను, తీసేయటమే అది ఆయన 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 ఉద్దేశం. ఇప్పుడు అన్నా క్యాంటీన్ అని పెట్టాడు chandrababu naidu గారు. ఆయన వస్తే వైఎస్ఆర్ ఒక క్యాంటీన్ అని పెట్టుకోవచ్చు కదండి, పేదోడికి పెట్టుకోవచ్చు, ఒక ముద్ద అన్నం పెట్టవచ్చుగా.
అవును, పెట్టుకోవచ్చు కదా, పెట్టచ్చు.
పెట్టలేదు ఆయన, మరి ఇంకేం చేస్తాం.
మరి ఆయనేమో నేను పేదలందరూ కడుపు నింపానని మరి జగన్మోహన్ రెడ్డి ఎలా చెప్తున్నాడు అనుకోవచ్చు అంటారు?
మరి కడుపు నిండి అందరికీ న్యాయం చేసిన ఆయనకి మరి ఆ పద్నాలుగు ఆ పదకొండు సీట్లు ఎట్టిచ్చిండ్రండి చెప్పండి. అందరికీ న్యాయం చేసిన ఆయన అయితే ఆ పదకొండు సీట్లు ఆయనకి ఇచ్చారు. నూట యాభై ఒక్క సీటుకి పదకొండు సీట్లు ఇచ్చారు. నువ్వు వద్దనేగా ఇక్కడ ఈ రాష్ట్రంలో అంట. సరే
ఏదన్నా మరి క్యాంటీన్ క్యాంటీన్ గురించి ఏం చెబుతారు మరి మీరు? మరి ఏం చెబుతారు ఇంకా?
ఇంక చెప్పేది ఏముందండి, పేదవాడికి అన్నం చాలు.
ఓకే బాబా.